వర్కర్లు అంగన్వాడీలు ఎంతమంది ఈ రాష్ట్రమే చర్చలకు సంఘాలు ఉద్యోగ సంఘాలు అంగన్వాడీలు ఆశా వర్కర్లు చూపిస్తూ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్కరిని జనసేన పార్టీ ఉద్యోగంలో మాత్రం ఉన్నాయి మీరేమో ధరలు పెంచేశారు శాలరీలు పెంచకుండా ఉన్నారు ఎంత పనికి అంత జీతం అని ఏవేవో కబుర్లు చెప్పి మీరు ఈ అధికారంలోకి వచ్చారు ఔట్ సోర్సింగ్ ఉద్యోగులను నమస్కారం ఈ రోజు జనసేన పార్టీ తరఫున మీకు మద్దతు తెలియజేయడానికి అనంతపురం జిల్లాలో జరిగే భాగంగా ఈ రోజు మేమంతా రావడం జరిగింది మీ డిమాండ్స్ ను ఈ ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేర్చాల్సిందే ఎందుకంటే మీ మీకు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఈ వైసీపీ ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరాలు న్యాయమైన డిమాండ్లను నెరవేర్చకపోతే ఈ మూడు కాదు రెండు రోజులు మీరు సమ్మలేకి దిగుతానే మంచి నీళ్లు లేవు రోడ్ల మీద చెత్త ఎక్కడ పెడితే అక్కడ ఉంది ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలను దృష్టిలో పెట్టుకునైనా ఈ జగన్మోహన్ రెడ్డి సమస్యలను తీర్చాలి కాబట్టి మీరు మీ డిమాండ్లు నెరవేరే వరకు కూడా మీ సమ్మెను ఆపకుండా చేయాలి మా సపోర్ట్ జనసేన పార్టీ తరఫున మహిళలు రాష్ట్ర కార్యక్రమాల ప్రధాన కార్యదర్శి అందరినీ పరిచయం కావాల్సిందిగా కోరుతూ మన కార్యక్రమాన్ని ఉద్దేశించి